ఈ సందెకాడ రా రా ముద్దులాడ రా ఈ సందెకాడ రా రా ముద్దులాడ, పైరు పచ్చన నా మేను వెచ్చన, నీ మాట చల్లన నా గుండె జల్లన, పైరు పచ్చన నా మేను వెచ్చన, నీ మాట చల్లన నా గుండె జల్లన, అందగాడ పెళ్లి కొడుకా ఈ సందెకాడ రా రా ముద్దులాడ.
ఆపండి.
ఏంటండి
అది కాదండి, అమ్మాయిని వస్తువుల మీద తగిలిద్దేంది?
ఏమొస్తుంది? ఎక్కడ తగిలావు ఏంటి?
అది కాదు, వైనం లేకుండా వస్తువుల మీద తగిలిద్దేంది?
సరే కానీ అమ్మాయిని అక్కడ దాకా తీసుకెళ్ళి ఏం చేయరు.
అవి చేసేది ఏముండదండి.
ఎందుకండి, ఇక్కడే చూడండి, మా చిత్ర బాగుందా, ఆ రంగనాయకు బాగుందా చెప్పండి.
ఏ ఈ ముండ ఒకసారి నిలబడి సస్తే కదా.
సరిగ్గా నిలబడవే చిత్ర.
చిత్ర ఒక మాట వాక్ చేయమి చూద్దాం.
ఓయ్,
ఏమండి, ఈ ముండ ఎక్కడ దెబ్బతింది కానీ చింతకాయలు చిక్కి చెవులు మోయించండి.
ఏమండి చిచ్చి, ఏమిటండి
అది కాదండి, వాక్కు చేయమంటే వాంతులు చేసుకుంటుంది ఏంటండి?
అదే తెలుగులో చెప్పచ్చుగా,
వాక్కు చేయమంటే నడవమనే.
తెలుగులో చెప్పచ్చుగా.
మాకేం తెలుసు మీకు భాష లోపం అని? నీకు తెలుగు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు.
నడవే నడవే
నడు. ఓ హో హో, ఏంది ఇది నడక? పెసర చేలు నడువు లీగిన ముసల గొర్రె నడిచి నడుస్తున్న ఆశ్రమం ఉండ, ఇది నడకట్టయితే
బావా, నా నడక బాగలేదా?
ఎట బాగుంటుంది?
అది మీరు నాకు చూపించండి నాకు.
మా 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 సావుకు వచ్చిందిగా.
అమ్మాయిని వంక పెట్టావే, నడవండి.
అది అది నడకంటే. నడిస్తే కనీసం గంటకు 10-15 మందిని వెంటబడద్దు, వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి.
దేనికో
అబ్బో ఎలా ఉంది నడక?
తెల్లజాన సార్ దొంగలు పట్టుకుంటానికి అలా ఉంది మీ నడక.
నా నడక బాగలేదు, నువ్వు నడు, నువ్వు నడు, నా ఆశ్రమం ఉంటే తేలిపోద్ది వ్యవహారం.
బాగాలేదు.
అందమైన బావా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి ఏ మురిసిపోయా బావా.
ఓహో,
అందమైన బాబా చందమామ లాంటి వాడా, అందమైన బాబా చందమామ లాంటి వాడా. హైదరాబాదులోన హైటెక్ హైదరాబాదులోన హైటెక్.
అలిమాలను పట్టి పట్టించాడు వాడు ఎవడో కానీ.
శెట్టి గారు,
ఏమండి, అమ్మాయి అంతా బాగానే ఉంది కానీ గాస్త్రమే ఏదో కొంచెం పట్టు పట్టిందండి అమ్మాయి.
మా అమ్మాయిని
అమ్మాయిని నైటు లేదా ఉదయం 7 గంటలకు మా కొట్టు దగ్గర పంపించండి.
దేనికి
ఎందుకండి?
మయ్య చేత అల్లము బెల్లం కలిపి కుండ అయిపిస్తా అమ్మాయికి.
అమ్మో, అల్లం బెల్లం పెట్టావు
గాస్త్రం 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 లైన్లోకి వచ్చేస్తుంది.
అలాగా?
గాస్త్రం లైన్లో ఎప్పుడైనా పాడుకోవచ్చు, ఎవడైనా కదిలించవచ్చు పాడి.
బావా? నువ్వు మీ నాన్న మధ్యాహ్నం 1 గంటకి రండి, మా అమ్మ తైలం ఇస్తుంది, ఇచ్చింది.
తైలం ఏది? ఆనందం ఇచ్చింది తైలం, కరోనాకి ఇచ్చింది.
ఆనందయ్య తైలం కాదు, ఇది శ్రీహరి తైలం, శ్రీహరి తైలం అండి. సరే కానీ చెప్పవేంటో అమ్మాయి.
బావా బన్నీ బావా,
ఓయ్ బన్యాడు రాయరా.
బన్నీ బన్నీ బన్నీ, నిన్ను చూస్తే కాస్తుంది సున్ని, ఎత్తు వెళతా అరగమే వేడి, ఎత్తు చిన్ని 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 చిన్ని, నిన్ను చూస్తే కాస్తుంది సున్ని, ఎత్తు వెళతా అరగమే బన్నీ, ఎత్తు ఎవరైనా.
అంతా సినిమా వాళ్ళ పట్లే, అంతా సినిమా వాళ్ళ పట్లు పట్టించింది అమ్మాయి.
సినిమాలు అలా
అమ్మ సినిమా వాళ్ళు చేసినట్టు ఉంటుంది, అంతా చేసినట్టే ఉంటుంది, ఏమి చేయరు.
సినిమాల పట్టు కాదండి.
బావా ముచ్చటగా మూడు పాటలు పాడాగా.
నోటితోనే పాడావుగా, అదే గాత్రంతోనే పాడావు కదే.
ఏ నాకు 30 రూపాయలు ఇస్తే, నాకు 30 రూపాయలు ఇస్తే వెళ్ళి మళ్ళా వస్తా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి. ఏంది అసలు వ్యవహారం అసలు ఇచ్చేది?
తీసుకోవే తీసుకో.
ఏం జరిగిందని అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా.
ఎవరు?
ఎవరని చెప్పేది వాడి పేరు చేస్తే 100 అడుగుతాడు, ఎందుకు అనవసరంగా.
బావా ఓయండి, చిట్టి చిన్ని అనలేరు.
ఇంకా నయ్యం ఇజ్జు ఇసుకు అనొద్దు.
టాటా సీరియో బాయ్ బాయ్.
ఏమండి నేను తారతీసి తీసి బాబులేస్తాను తిడతా పోతే ఏందండి?
అమ్మాయి ఇంగ్లీష్లో మర్యాదగా చెప్పిందండి.
ఎంత మర్యాద అండి. ఏమండి ఆ పాడుముండ రంగనాయకి నేను ఎప్పుడు ఎటు పిలవలేదండి.
పెంపుడు ముండ మర్యాద సంగతి దానికేం తెలుసునండి.
పెంపుడు మొన్న అంటే
అనగా మా జాతికి ఇప్పుడు సంతాన యోగం తగ్గిపోయిందిగా.
అటైనప్పుడు మన పిల్లలు పెంచుకోవచ్చు కదా.
ఏయ్, మన పిల్లలేంటి, నువ్వు వచ్చి క్షణం కాలేదప్పుడే మన పిల్లలు అంటున్నారు.
అదేనండి, మన అంటే మన సెకండ్ ఫ్యామిలీ పిల్ల.
ఓహో, మీ సెకండ్ ఫ్యామిలీ పిల్లలా? శెట్టి గారు మీరు ఇయ్యకపోయినాను ఇచ్చినంత మాట అన్నారు, కానీ కూర్చోరా.
కూర్చోర్రా.
అలా కాదండి, మీరు వచ్చి చాలాసేపు అయిందిగా, అందుకని కూర్చుంటారా?
అదే మర్యాద అంటే ఇక్కడే పుట్టింది వ్యవహారం.
అలా ఏ మర్యాద ఇంకేంటి.
ఉండండి.
కూర్చోండి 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 శెట్టి గారు.
ఇదిగో వాళ్ళ అత్తప్ప ఏమని మెమ్మ పిలుస్తుంది.
మా అమ్మ అక్కడే చేస్తుంది.
మెమ్మ
అమ్మా అమ్మా. అమ్మో, శెట్టి గారు చాలా తెలివైన వారే, ఏమో అనుకున్నాను.
కోస్తా వ్యాపారం చేసిండు మన దగ్గర ఈ వ్యవహారాలు. నేనొక చెల్లియ చెంతగా నిలిచి శివాలున చెంగులాగి గోరాడెడునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి ఆ మానము చెరుతువాయటంచు బావురుమన్నది కృంగిపోతిని. మానసమందదో తళుక్కుమన్నవి భామ విలాప కావ్యమై. ఆ
ఓహో, వీడి అభినయం కాల వేళ్ల ఉంగరములు నాకు అగపించవలేనని వచ్చినది మొదలు ఒకే అభినయం. క్రొత్త సానికడకు వచ్చినప్పుడు కోడెగాన్లకు పుట్టుపుండ్లలో ఇది ఒకటి కావలేను. రాగము తీయబోనుట, రాగము తీయబోనుట, సరాగములాడుట, మేని సొమ్ము నేలాగుననైనా సానికనులన్ పడవేయుట, గాబులూరకే వాగుట, చప్పుడవు పెరని పైకము తట్టుట, భోగి పోలిక చాకి వలె నటించుట, విటావలి చేష్టలు క్రొత్త చోటుల. శెట్టి గారు ఎంత కమ్మగా పాడారు, ఎంత చక్కగా ఉందో ఆలాపన.
నేను పాడేది మయ్య కూడా పాడేవాడండి.
అయ్యగారా?
మయ్య అసలు గుల్లగుల్లగా పాడతాడు.
అయ్యగారా?
మయ్య సంగీతం అడ్డగోలుగా నేర్చుకున్నాడు.
ఎలా పాడేవారండి?
ఇది కూడా వేసి పాడేవాడు మయ్య.
తాళం వేసుకుంటూ పాడేవారా? ఎలా పాడేవారు ఒకసారి పాడండి.
కాకపోతే మయ్యది కొద్దిగా బరువు ఎక్కువ.
బరువా?
సంగీతం మయ్య కింద నుంచి వస్తాడు మయ్య.
కిందనంటే ఏంటండి?
అదే సంగీతం ఆ
అలాగా? అబ్బా,
అసలు మైక్ చెట్లు ఎవరు బెటర్గా?
ఇలా పాడితే ఎవరు పెడతారు?
మయ్య అన్నాడంటే మొత్తం ఒక వరుస యూనిట్లు పోయినట్టే.
అంతే సంగతులు, అంతే.
అసలు దర్శులు అసలు మైక్ బెటర్గా? మైకులు మయ్య అప్పుడప్పుడు భజనకు వస్తుంటాడు.
ఎవ్వరు పెట్టరండి మైకులు.
భజనకు వచ్చి మయ్యను చూసి మైకులో దడుచుకుంటారు. అసలు భజన ముప్పేటం చేస్తాడు మయ్య భజన, మామూలుగా చేయడు.
మీరు భజన కూడా చేస్తారా? అలాగా?
మయ్య అసలు తెల్లవారుజామున లేచి చేస్తాడు భజన.
అవన్నీ అక్కర్లేదులేండి.